Hi hello, welcome back to Pilla Pidugu Vlogs. Meeshoలో వచ్చేసి కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాము, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అవే. సో వాటిని అన్బాక్స్ చేసి ఈ వీడియోలో వాటి క్వాలిటీ ఎట్లా ఉంది అన్నీ చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మధ్యలో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఈ అక్టోబర్కి వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది అనమాట. సో నాకు సబ్స్క్రైబర్స్ వచ్చినారు కానీ వాచ్ టైం అనేది ఇంకా కంప్లీట్ కంప్లీట్ కాలేదు. సో వాచ్ టైం వచ్చేసి ఫోర్ థౌసండ్ అవర్స్ అనమాట, వన్ ఇయర్ లోపు రావాలి. సో నాకు ఇంకా టూ థౌసండ్ కూడా కాలేదు, నైన్టీన్ చేంజ్ అట్లా ఉందన్నమాట. సో ప్లీజ్ ఏమనుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ నా లాంగ్ వీడియోస్ చూడండి. సో దాని ద్వారా నాకు వాచ్ టైం అనేది పెరుగుతుంది కాబట్టి నాకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది అండ్ నా ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి ఉంటుందని. సో నా వీడియోస్ చూడడం వల్ల మీకు ఏమి ఉపయోగం అంటే, నేను చేసిన ప్రతి ఒక్క షాపింగ్ జెన్యున్ రివ్యూ నేనైతే ఈ వీడియోస్లో ఇస్తున్నాను కాబట్టి మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు కూడా కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను, వాటివి జెన్యున్ రివ్యూ ఇస్తాను. అండ్ ఇంకొక విషయం నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, చాలా మంది యూట్యూబర్స్ meesho reviews ఎక్కువ చేస్తున్నారు. సో ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి ఒక డౌట్, మీరు ఆర్డర్ పెడితే మీకు మంచిగా వస్తున్నాయి, మరి మేము ఆర్డర్ పెడితే ఎందుకు మంచి రావట్లేదు అని చెప్పేసి. సో నేను ఆర్డర్ పెడితే కూడా అన్నీ ఏం మంచి రావట్లేదు అనమాట. సో నైంటీ పర్సెంట్ మంచిగా వస్తున్నాయి, ఒక టెన్ పర్సెంట్ అట్లా ఇట్లా వస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు ఉన్న వాటిలో కూడా ఒకటి విరిగిపోయింది ఉంది. అండ్ ఒక డ్రెస్ తీసుకున్నాను మా బాబుకి, అది కూడా కొంచెం బాగుంది, ఒక సెవెంటీ పర్సెంట్ బాగుంది, ఒక థర్టీ పర్సెంట్ నాకు నచ్చలేదు. సో నాకు కూడా కొంచెం క్వాలిటీ అనేది కొంచెం చేంజ్ వస్తూ ఉంది. పెద్ద పెద్ద యూట్యూబర్స్కి క్వాలిటీ ఎందుకు అంత మంచిగా వస్తుంది అంటే, వాళ్ళు అవి కొనరు, ఆర్డర్ పెట్టరు, అందుకే వాళ్ళకి మంచి క్వాలిటీ వస్తాయి. సో వాళ్ళు కొనంది, ఆర్డర్ పెట్టంది వాళ్ళకి మంచి క్వాలిటీ ఎట్లా వస్తుంది అని చెప్పేసి మీ డౌట్ కదా. సో meeshoతోని ఈ యూట్యూబర్స్ ఎవరైతే వీడియోస్ ఇస్తున్నారో వాళ్ళు కొలాబరేట్ అవుతారనమాట. సో అట్లా వాళ్ళకి meesho నుంచి ఫ్రీగా ప్రోడక్ట్స్ వస్తాయి. సో వాటిని బాగున్నాయి అని చెప్పేసి వీడియోలో చెప్తారు కాబట్టి ఆ ప్రోడక్ట్స్ వాళ్ళకన్నా ఉంటాయి, లేకపోతే ప్రోడక్ట్స్ రిటర్న్ పంపించేసి అమౌంట్ అన్నా తీసుకుంటారు అనమాట. సో అందుకే వాళ్ళు బాగున్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్క ఐటెం బాగుంది అని చెప్పేసి అయితే వీడియోలో మెన్షన్ చేస్తారు. కింద కమెంట్ చూస్తే మీకెందుకు మంచిగా వస్తున్నాయి, మరి మాకెందుకు మంచి రావట్లేదు అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్స్ చేస్తున్నారు. సో నాకు రీసెంట్గా తెలిసింది meesho నుంచి కూడా మనం కొలాబరేట్ కావచ్చు అని. సో meesho నుంచి కొలాబరేషన్కి ప్రోడక్ట్స్ వస్తాయి కాబట్టి పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఈ ప్రోడక్ట్ బాగుంది మీరు తీసుకోండి అని చెప్తారు. సో అదనమాట. కానీ మనకి నిజం చెప్పాలి అంటే అన్ని ప్రోడక్ట్స్ మంచిగా అయితే రావు, ఖచ్చితంగా కొన్ని డ్యామేజ్ వస్తాయి, కొన్ని పాతవి అట్లా వస్తాయి అనమాట. సో ఇప్పుడు నేను తీసుకున్న వాటిలో కూడా నాకు రెండేమో డిఫెక్ట్ ఉన్నాయి, సో అవి కూడా నేను మీతో షేర్ చేసుకుంటా. సో ఫస్ట్ ఐటమ్ చూపిస్తాను, నాకైతే సూపర్ అంటే సూపర్ నచ్చింది. సో ఈ క్వాలిటీ జూడియోలో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైనా చూస్తే మాత్రం కింద కమెంట్ చేయండి, అవునా కదా. సో ఇంతకుముందు నేను తీసుకున్నాను జూడియోలో వచ్చేసి బటర్ఫ్లై ప్లక్కర్స్ నాకు చాలా నచ్చినాయి అవి. అది వచ్చేసి సెవెంటీ రూపీస్కి ఫోర్ వచ్చినాయి, కొంచెం పెద్ద సైజ్ అనమాట. సో ఇవి తీసుకున్నాను నేను meesho లో. ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ పైన పడింది, కాకపోతే ఫిఫ్టీ పీసెస్ వచ్చినాయి అనమాట. చిన్న పిల్లలకి చాలా క్యూట్ ఉంటుంది, మనకి కూడా చాలా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే నేను మిక్స్డ్ పెట్టినా అనమాట, నాకు అన్నీ సేమ్ వచ్చినాయి. ఫైవ్ పీసెస్ యాక్చువల్గా ఫైవ్ సెట్స్ రావాలి, నాకు ఫోర్ సెట్స్ ఇవి వచ్చినాయి. ఇంకొక సెట్ వేరే వేరే డిజైన్ వచ్చింది అనమాట. సో అది నేను ఇక్కడ పిక్ అయితే యాడ్ చేస్తాను, ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. దిల్ షేప్ అనమాట, చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. క్వాలిటీ కూడా బాగుంది. హండ్రెడ్ చేంజ్కి ఇది ఫార్టీ, ఇంకొక టెన్ వేరే డిజైన్ వచ్చింది అనమాట. అది మా చెల్లి తీసుకెళ్ళిపోయింది. ఫిఫ్టీ వస్తున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. వర్త్ వర్మ వర్త్, ఈ ప్రైస్కి ఇవి రావడం వర్త్ అనే చెప్ వర్త్ అనే చెప్తాను. క్వాలిటీ బాగుంది. సో ప్యాకింగ్ వచ్చేసి నాకు కవర్లోనే వచ్చింది. సో ఈ బబుల్ ర్యాప్ కవర్లో ర్యాప్ చేసి కవర్లో వచ్చింది అనమాట. సో ఆల్రెడీ ఓపెన్ చేసి తీసేసుకుంది మా చెల్లె, అందుకే ఇట్లా చూపిస్తున్నాను నేను మీకు. సో దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియో ఎండింగ్లో కూడా ఇస్తాను. సెకండ్ వన్ వచ్చేసి ఈ ఐటమ్ అనమాట. సో ఇదేంటిది అంటే వర్షాలు పడేటప్పుడు బట్టలు ఆరేసుకోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. సో రెంట్కున్న వాళ్ళ ఇళ్ళలో మాత్రం అసలు దండలు కూడా కట్టనియరు అనమాట. మేమైతే కట్టుకున్నాము. సో అది కూడా నేను క్లిప్ యాడ్ చేస్తాను. సో అట్లా కట్టుకోలేని వాళ్ళకి ఇట్లాంటి థ్రెడ్స్ అనమాట. సో ఇది ఏమో ఎలాస్టిక్ లాగా ఉంటుంది అని చెప్పేసి అయితే meesho లో చూపించినారు. అది నిజమా కాదో నాకు ఐడియా లేదు. విత్ క్లిప్స్ వస్తున్నాయి అనమాట దీనికి, అందుకే నేను తీసుకున్నాను. ఓపెన్ చేసి చూపిస్తా ఇట్లా వచ్చినాయి అనమాట. ఇవి మాత్రం నేనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో దండాలు అయితే కట్టుకున్నాను నేను, కాకపోతే జస్ట్ రివ్యూ పర్పస్ అని పెట్టుకున్నాను. సో ఇది రిటర్న్ అయితే పెట్టాను, ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సో పాడైపోయే వస్తువు ఏం కాదనమాట, మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు దీన్ని. సో ఇది మనం దండంలాగా పెట్టుకొని తర్వాత వర్షాకాలం అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని ఇట్లనే కవర్లో ప్యాక్ చేసి సజ్జ పైన ఏదో డబ్బాలో వేసి పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా బాగా యూజ్ అవుతుంది. లేకపోతే మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చాలా మంది ఇంటి దగ్గర దండాలు ఉండవు కదా, సో ఇది ఒకటి తీసుకొని పోతే మన బట్టలు మనం ఈజీగా ఆరేసుకోవచ్చు. అండ్ తీర్థయాత్రలకు పోయేటప్పుడు మాత్రం కంపల్సరీ మస్ట్ అండ్ should ఇదైతే తీసుకొని పోవాల్సిందే. సో దండాలు అవేమి ఉండవు అనమాట, గోడల పైన ఆరేస్తారు. అట్లా ఆరేసుకోకుండా ఇది తీసుకొని పోయినాం అనుకోండి మంచిగా ఆరేసుకోవచ్చు అనమాట. దీన్ని ఎట్లా పెట్టాలి అంటే విండోకి ఐరన్ రాడ్స్ లా ఉంటాయి కదా, సో దీని కొండిని అక్కడ పెట్టేసి మళ్ళీ డోర్కి కానీ లేకపోతే ఇక్కడ ఎక్కడైనా కొండీలు ఉంటాయి కదా వెంటిలేటర్కి కానీ అట్లా పెట్టేసినాం అనుకోండి పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది. అండ్ క్లిప్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, దీనికి కూడా క్లిప్స్ వస్తున్నాయి అనమాట. సో ఈజీగా యూజ్ చేసుకోవచ్చు.
వన్ అండ్ హాఫ్ మీటర్ మాత్రమే వచ్చింది, కాకపోతే సాగుతుంది, కనిపిస్తుంది కదా, ఇంత ఉన్నదాన్ని ఇంత సాగదీయచ్చు అనమాట. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ప్రోడక్ట్ ఇది, నాకైతే భలే నచ్చింది. సో ఇది వన్ సెవెంటీ వన్ ఎయిటీ అట్లా పడి ఉండొచ్చు, నాకు అంత గుర్తులేదు. set of two వస్తున్నాయి విత్ క్లిప్స్ అనమాట. ఒక్కో దానికి ఒక టెన్ క్లిప్స్ ఉండొచ్చు, ట్వెల్వ్ క్లిప్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. డిస్క్రిప్షన్ అండ్ వీడియో ఎండింగ్లో కోడ్ అయితే మెన్షన్ చేస్తాను. సో సెకండ్ వచ్చేసి ఇది, నేను ఏం ఆర్డర్ పెట్టినా అని చెప్పేసి ఇక్కడ పైన ఇస్తాను చూడండి. నేను ఆర్డర్ పెట్టింది ఇదైతే కాదు. సో ఇవైతే టూ వచ్చినాయి నాకు, బాగుందని చెప్పేసి అయితే ఉంచుకున్నాను. కాకపోతే ఇక్కడ విరిగి ఉంది, అది నేనైతే చూడలేదు అనమాట. మా మమ్మీ చూసింది ఇరిగిపోయింది అని చెప్పేసి. సో ఇదైతే నేను రిటర్న్ పెట్టేస్తాను, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ స్టిక్కర్స్ వస్తాయి కదా, ఆ క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు అనమాట. సో ఆల్రెడీ మా మమ్మీ తీసుకొని పోయి కిచెన్లో పెట్టేసింది, పెట్టంగానే కింద పడిపోయింది అనమాట. సో ఇది ఆల్రెడీ ఒకటి కిచెన్లో ఉంది, పెట్టింది కింద పడిపోయింది. ఇది సెకండ్ వన్ అనమాట. సో ఇగో దాని సీకు ఇక్కడ ఉండాలి, ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇదన్నమాట, విరిగిపోయింది ఇది. సో నాకు డిఫెక్ట్ అని చెప్పిన కదా, ఇదే అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ చాపర్స్ అనమాట. సో ఆల్రెడీ ఫోర్ తీసుకున్నాము, ఒకటి మమ్మీకి ఒకటి నాకు అని చెప్పేసి, రెండు వచ్చేసి ఒకటి బావకి ఒకటి అక్కకి ట్రాన్స్ఫర్ అయింది జాబ్. సో బావకి ఒకటి, అక్కకి ఒకటి, నాకు మమ్మీకి అనమాట. సో ఫోర్ తీసుకున్నాము. వీడియోలో చూసి పిన్నికి నచ్చిందంట, ఆల్రెడీ బ్యాగ్స్ ఆర్డర్ పెట్టుకుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆనియన్ చాపర్స్ అనమాట. సో ఆల్రెడీ మీరు చూసి కాబట్టి ఇది చూపించాల్సిన అవసరం లేదని అనుకుంటున్నా. కాకపోతే ఎవరన్నా ఇంతకుముందు నా వీడియో చూడని వాళ్ళంటే వాళ్ళకి యూజ్ అవుతుంది, చూపిస్తా. క్వాలిటీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇది థర్డ్ టైం నేను ఆర్డర్ పెట్టడము. క్వాలిటీ బాగుంది. సో ఇట్లా ఓపెన్ చేసేసి ఇందులో మనం ఆనియన్స్ కానీ టమాటా కానీ ఆలు కానీ పచ్చిమిర్చి ఏదైనా సరే మంచిగా చాప్ చేసుకోవచ్చు. సో దీన్ని చాప్ చేసేటప్పుడు మాత్రం వెజిటబుల్స్ ఏవి కూడా వేయకండి. క్యాబేజ్ అట్లా వేసుకోవచ్చు కానీ బెండకాయ వేయొద్దు, అది మొత్తం జలుగురు జలుగురు అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి బినీస్కాయ ఉంటుంది కదా, బినీస్కాయ అది అస్సలు వేయొద్దు. అందులో పురుగులు ఉంటే మాత్రం ఇంట్లో మిక్సీ అయిపోతుంది. అందులో పురుగులు ఉంటే మాత్రం ఇంట్లో మిక్సీ అయిపోతుంది. సో దీన్ని ఎట్లా యూజ్ చేయాలంటే జస్ట్ ఇదంతా ఓపెన్ చేసి ఇది పెట్టేసేయాలి ఫస్ట్. ఇది పెట్టేసి దీంట్లో ఏ ఐటమ్స్ కావాలో అంటే ఏ అయితే ఫుడ్ ఐటమ్ ఉండాలి అనుకుంటున్నామో దానికి సంబంధించిన ఇందులో వేసి, సో దీన్ని కరెక్ట్ ఇందులోకి సెట్ చేసుకోవాలి. ఇందులోకి సెట్ చేసుకొని పెట్టేసుకొని ఇట్లా పట్టుకొని గుంజడం. సో మొన్న మా అక్క అడిగింది, నాకు అసలు రావట్లేదు ఇది, ఎంత గుంజినా బయటికి రావట్లేదని. సో మా అక్క ఇట్లా గుంజలేదు, అది ఇట్లా తిరిగి ఉంది, ఇట్లా పైకి ఉంది. గుంజితే చక్కగా రాదు. ఎందుకు రాదు అంటే ఇందులో మనము ఉల్లిగడ్డ పచ్చికాయలు ఇవన్నీ వేసినప్పుడు ఇది గట్టిగా టైట్ ఉంటుంది కాబట్టి గుంజినప్పుడు రాదు. ఇప్పుడు వస్తుంది కానీ ఇందులో ఏమైనా ఉన్నప్పుడు రాదనమాట. సో దాన్ని కరెక్ట్ పొజిషన్లో పెట్టుకొని లాగితే ఖచ్చితంగా ఈజీగా చాప్ అయిపోతాయి అనమాట. జస్ట్ మీరు ఉల్లిగడ్డలు వేసి త్రీ టైమ్స్ చాప్ చేయండి, చిన్న చిన్నగా మంచిగా చాప్ అవుతాయి అనమాట. నాకైతే బాగా నచ్చింది. సో దీన్ని కాస్ట్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ ఏమో పడింది అనుకుంటా, నాకు అంత గుర్తులేదు. ఆర్డర్ పెట్టేసి సెవెన్ డేస్ అవుతుంది, సెవెన్ టెన్ డేస్ అయిపోయింది. అది వచ్చి కూడా ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. సో ఇది ఆర్డర్ పెట్టినాను నేను. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా మరక వచ్చింది అనమాట. ఇది ఒక డిఫెక్ట్ నాకు. సో ఇది బాగుంది, వెచ్చగా మంచిగా ఉంది. కాకపోతే వేడి వేడిది ఏదైనా పట్టుకున్నప్పుడు మాత్రము లోపల ఏళ్ళు అయితే కాలుతున్నాయి అనమాట. లోపల ఏళ్ళు అయితే కాలుతున్నాయి అనమాట.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సో బాగానే ఉంది కానీ ఏళ్ళు కాలుతున్నాయి. అంత వేడి కాకుండా నార్మల్గా ఏమైనా కొంచెం వేడినే పట్టుకోవచ్చు. ఎక్కువ వేడి ఉన్నది మాత్రం దీంతో పట్టుకుంటే కాలుతుంది. నేను ఆల్రెడీ ట్రై చేసాను కాబట్టి చెప్తున్నాను. ఇదైతే నేను ఎవ్వరికి రికమెండ్ చేయను, నాకైతే నచ్చలేదు. సో వేస్ట్ అని చెప్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. సో ఇది చైన్ అని అనుకుంటున్నా, వెయిట్ లేదు. సో nitha ambani వేసుకుంది కదా, అది బాగా trending లో ఉంది. ఆర్డర్ పెడదామని చెప్పేసి అయితే పెట్టినా. బాగుంటే ఉంచుకుంటా, లేకపోతే రిటర్న్ పెట్టేస్తా. ప్యాకింగ్ అయితే ఇట్లా వచ్చింది. సో కాటన్ బాక్స్లో ప్యాక్ చేసి బబుల్ ర్యాప్ చేసారు అనమాట. Bubble wrap cover. మనం ఏదైనా రిటర్న్ పెట్టేటప్పుడు మాత్రం బబుల్ ర్యాప్ కవర్ అనేది రిటర్న్ ఇవ్వకండి. మన ఇంట్లో ఏదైనా జ్యువెలరీ ఉన్నప్పుడు దానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. సెట్ అయితే అదిరిపోయింది, భలే ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. నాకు మస్తు నచ్చింది. meeshoలో ఇన్ని తీసుకున్నాను, ఏ ఒక్కటి కూడా అంత అంటే అంత బాగానే అనిపించలేదు. ఇది మాత్రం హైలైట్.
బకెట్ నీళ్ళు వేడి కాగబెట్టి ఇంకో బకెట్.
సో ఇదంతా ప్లాస్టిక్ స్టోన్స్, అంటే కుండలకు అతికిస్తారు కదా, కుండలకి పెళ్లి పెళ్లి కుండలకి దొంతులకి అతికిస్తారు కదా, ఆ స్టోన్స్ అనమాట. సో శారీకి వస్తాయి కదా అవి అనమాట. స్టోన్స్ ఏం కాదు. ఈ గ్రీన్ కలర్ వచ్చినాయి అన్ని కుందన్సే. అండ్ ఇక్కడ ఇయర్ రింగ్స్కి పెద్ద పెద్ద కుందన్స్ వచ్చినాయి. సో అవి కూడా నార్మల్ కుందన్స్ అనమాట. ఈ స్టోన్స్ వచ్చేసి నార్మల్ స్టోన్స్, ఏవి కూడా సీజెడ్ స్టోన్స్ అయితే కాదు. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది, అంటే లుక్ చూడడానికి ఇట్లా బ్రైట్గా బాగుంది, కాకపోతే నార్మల్ క్వాలిటీ, అంత డిఫరెన్స్. చాలా అంటే చాలా బాగుంది. డిస్క్రిప్షన్లో కోడ్ మెన్షన్ చేస్తాను, వీడియో ఎండింగ్లో కూడా కోడ్ మెన్షన్ చేస్తా, ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మా వాడికి డ్రెస్ తీసుకున్నా. meeshoలో ఇప్పటివరకు అట్లాంటి డ్రెస్ నేను ఎక్కడ చూడలేదు. నాకు చూడంగానే నచ్చింది. సేమ్ అట్లానే వస్తుందేమో అనుకున్నా, కానీ అట్లా రాలేదు. సేమ్ కాకపోతే లుక్ అట్లా లేదనమాట. సో ఈ డ్రెస్ ఎట్లా ఉంది అది కూడా నేను meeshoలో చూసిన పిక్ ఇక్కడ యాడ్ చేస్తాను, చూడండి. క్వాలిటీ పర్లేదు, బాగుంది, పిల్లలకు బాగానే ఉంటుంది.
కాలర్ వచ్చి ఎట్లా వచ్చిందనమాట. ఇమేజ్లో ఎట్లయితే చూపించారో కాలర్ యాజ్ it is అట్లానే ఉంది. సో బటన్స్ మాత్రం బాగాలేవు, అందులో చాలా బాగున్నాయి బటన్స్. ఇందులో మాత్రం కొంచెం వైట్ షేడ్లో ప్లాస్టిక్ బటన్స్ ఇచ్చారు, బాగాలేవు. సో ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, రైట్ హ్యాండ్ వచ్చేసి ఇక్కడ వర్క్ వచ్చింది అనమాట థ్రెడ్తోని, బాగుంది. అండ్ ఇక్కడ ఫ్రంట్ లెఫ్ట్ కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇదంతా ప్లెయిన్. ఫోల్డింగ్ ఎక్కువ ఉంది కాబట్టి మీకు సరిగ్గా అర్థం కావట్లేదేమో. దీని ఫోటో నేను meesho లో ఎట్లా ఉందో ఇక్కడ పెడతాను, ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. క్వాలిటీ బాగుంది, నాకైతే నచ్చింది, తీసుకోవచ్చు. లోపల అస్తర్ అంటారు కదా, లైనింగ్, అది కూడా ఉంది, బాగుంది. దాని బాటమ్ వచ్చేసి ఇట్లా ఇచ్చారనమాట, pure cotton, white colour, elastic వచ్చిందనమాట. క్వాలిటీ బాగుంది. సో ఇందులో సైజెస్ వచ్చేసి జీరో టు ఫోర్ ఇయర్స్ మాత్రమే ఉంది. సో నేను ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ పెట్టింది అనమాట, అదే లాస్ట్ సైజ్. సో మా ఆవిడకి ఇప్పుడు వస్తుంది, ఒక సిక్స్ మంత్స్ వరకు వస్తుంది, తర్వాత అయితే రాదనమాట. సో ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే త్రీ ఇయర్స్ బేబీకి అయితే ఆర్డర్ పెట్టండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఒక వన్ ఇయర్ అట్లా వేయొచ్చు అనమాట ఫెస్టివల్స్కి అండ్ ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి అట్లా వేయొచ్చు. క్వాలిటీ బాగుంది, పర్లేదు. సెవెంటీ పర్సెంట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బాగుంది, నాకైతే నచ్చింది. కింద కోడ్ మెన్షన్ చేస్తాను, వీడియో ఎండింగ్లో కూడా మెన్షన్ చేస్తాను, ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇదనమాట. ఇది ఏంటిది అంటే మనము చేయికి ఉంగరం పెట్టుకున్నప్పుడు జారి పడిపోతుంది కదా. సో అట్లా పడిపోకుండా చాలామంది ఏం చేస్తారు, దానికి దారం కట్టేసి పెట్టుకుంటారు. మమ్మీ సౌండ్ చేయకు, దారం కట్టి పెట్టుకుంటారు కదా. సో అట్లా దారం కట్టుకోకుండా ఈ ప్రోడక్ట్ అనమాట, ఓపెన్ చేసి చూపిస్తా. ట్రాన్స్పరెంట్ రింగ్స్ అనమాట. సో దీన్ని ఎట్లా యూజ్ చేస్తారో చూపిస్తాను నేను. దీని ప్రైస్ గుర్తులేదు. సెట్ ఆఫ్ ఫోర్ వస్తున్నాయి ఇవి, కనిపిస్తున్నాయి కదా, ట్రాన్స్పరెంట్ సాగుతున్నాయి ఇవి. సో నాకు తెలిసి మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి అనుకుంటున్నాను నేను. సో కట్ చేసుకొని రింగ్కి ఎక్కిచ్చేసేయాలి. నాకు కనిపిస్తుంది కదా, రింగ్కి ఎక్కిచ్చేసేయాలి ఇది. నేను పెట్టుకొని చూపిస్తా. ఈ రింగ్ మా హస్బెండ్ది, నాది కాదు. జస్ట్ మీకు చూపిద్దామని చెప్పేసి ఈ రింగ్కి పెట్టి చూపిస్తున్నా. కనిపిస్తుంది కదా, మన ఫింగర్కి ఎంత లూజ్ ఉందో అది చూసుకొని ఇదైతే ఎక్కించేసుకోవాలన్నమాట. ఇది ఎక్కించుకొని రింగ్ పెట్టేసుకోవాలి. సో చాలా లూజ్ ఉంటుంది మా హస్బెండ్ది కాబట్టి. అండ్ ఇక్కడ లావు ఉంది కాబట్టి ఇక్కడ వరకు ఎక్కదు, ఇక్కడ ఎట్లా అయితే సన్నగా ఉంటుందో దానికి మాత్రమే ఫిట్ అయిపోతుంది అనమాట. సో నేను పెట్టుకొని చూపిస్తా. ఇందాక ఈ ఫింగర్కి పెట్టుకున్నా కదా, ఇప్పుడు కూడా పెట్టి చూపిస్తా. పడుతుందా? పడుతుందా? పడట్లేదు. సో ఈ స్ప్రింగ్ అనేది రింగ్ కింద పడకుండా కొంచెం టైట్నెస్ అనేది ఇస్తుంది అనమాట, ఫిట్నెస్ ఇస్తుంది. సో కింద పడదు. ఇది మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అని అయితే చెప్తాను నేను. ఒక వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అట్లా ఏమో పడింది అనుకుంటాను. సో లక్షలు లక్షలు పెట్టి గోల్డ్ ఇంకా సిల్వర్ పెట్టి మనం రింగ్స్ వేయించుకుంటాము. సో దానికి ఇంత కాస్ట్ పెట్టి తీసుకోవడంలో తప్పేం లేదు. సో ఇది తీసుకోండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. సెట్ ఆఫ్ ఫోర్ వస్తున్నాయి అనమాట. సో ఇందులో కూడా సేమ్ సేమ్ మోడల్ కాదు, అంటే సేమ్ మోడలే కాకపోతే రింగ్స్ అనేటివి చాలా సన్నం వచ్చినాయి దీనికి. సో దీనికి లావు వచ్చినాయి, దీనికి ఇంకా సన్నం వచ్చినాయి. పిల్లలకి బాగా పెట్టొచ్చు అనమాట, చిన్న పిల్లల రింగ్స్కి బాగా సెట్ అవుతుంది. సో ఇవి రెండు వచ్చేసి సన్నగా ఉన్నాయి అన్నమాట. సో ఈ రెండు వచ్చేసి కొంచెం లావు ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుంది, చాలా బాగా యూజ్ అవుతుంది, తీసుకోవచ్చు. దీని కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలి అంటే తీసుకోండి. అండ్ దీని పిక్ కూడా ఇక్కడ ఒకటి యాడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది తీసుకొని త్రీ మంత్స్ అవుతుంది, ఇప్పుడు అన్బాక్స్ చేస్తున్నా. సో ఇది ఎందుకు తీసుకున్నా అంటే మా వాడి ఫోటోషూట్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను. సో ఫోటోషూట్ మొత్తం క్యాన్సిల్ అయిపోయింది అనమాట. సో చెయ్యలేదు, ఇంకా అయిపోయింది అదంతా. సో ఇది ఎందుకు తీసుకున్నా అంటే ఫోటోషూట్కి కేక్ స్మాష్ చేపిద్దాం అనుకున్నాము. సో మా వాడికి అయితే ఫోర్ ఇయర్స్ ఇప్పుడు. సో కేక్ స్మాష్కి వెనకాల హౌస్ టెంట్ ఉంటుంది కదా, టెంట్ హౌస్ లాగా. సో అది చేయడానికి నాకు వైట్ కలర్ క్లాత్ కావాలి. చాలా మందిని అడిగిన ఎవరి దగ్గర లేదన్నారు. సో ఊకే అడగడం ఎందుకు అని చెప్పేసి నేనైతే ఆర్డర్ పెట్టినా అనమాట. దానికి బ్లౌజ్ వచ్చేసి black colour and gold colour బూటీస్ వచ్చినాయి అనమాట. క్వాలిటీ అస్సలు బాగాలేదు, నేను రికమెండ్ చేయను. ఒకవేళ ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ శారీ గురించే తీసుకోవాలి. సో షిమ్మర్ అనమాట. షిమ్మర్లో కూడా ఫస్ట్ క్వాలిటీ కాదు ఇది, సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ ఉంటుంది కదా, ఆ క్వాలిటీ అనమాట. అందుకే మనకి two hundred two thirty two fifty ఆ చేంజ్కి వస్తుంది అనమాట. సో బాగుంది శారీ అయితే, కాకపోతే లో క్వాలిటీ, అంత ప్యూర్ సాటిన్ అయితే కాదనమాట. సో ప్యూర్ సాటిన్ అయితే ఇట్లా చేతిలోంచి జారిపోతుంది, కానీ ఇది మాత్రం అట్లా పట్టేసుకుంటుంది అనమాట. మీకు చూపియాలి అని చెప్పేసి అయితే చూపిస్తున్నాను అనమాట, అంతే. సో దీని కోడ్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తే ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. బ్లౌజ్ అయితే బాగాలేదనమాట. సో ఆల్రెడీ మీకు చూపించిన కదా నేను. సో అదొకటి విరిగి వచ్చింది అనమాట స్టాండ్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇట్లా మరకలు వచ్చినాయి. సో నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అనమాట. నాకే మూడు మంచిగా రాలేదు. సో ఈ బెడ్షీట్ అసలు నేను ఎందుకు ఆర్డర్ పెట్టినా కూడా నాకు అయితే అర్థం కావట్లేదు, కానీ ఆర్డర్ అయితే పెట్టినాను. సో యాక్చువల్లీ ఇది ఎందుకు ఆర్డర్ పెట్టినా అంటే బెడ్కి సైడ్స్కి మనం మూడేసి లోపలికి దోపాల్సి వస్తుంది. సో అట్లా కాకుండా ఎలాస్టిక్ది ఉంది meesho లో తీసుకుందామని ఇదైతే తీసుకున్నా. సో ఇది వచ్చేసి క్వీన్ కింగ్ టూ సైజెస్ ఉన్నాయి అన్నమాట, టూ సైజెస్ ఉన్నాయి. సో నేనైతే క్వీన్ తీసుకున్నాను అనమాట. సో మా బెడ్కి సెట్ కాకపోతే, మాది సింగిల్ బెడ్ సెట్ కాదు ఖచ్చితంగా. మా హస్బెండ్కి నిన్న చెప్తే అవసరం లేదు రిటర్న్ పెట్టు అన్నాడు అనమాట. మా నా వీడియో చూసే మా పిన్ని అని మా అక్క ఎవరికన్నా వస్తే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళైనా తీసుకుంటారు.
కలర్ కాంబినేషన్ బాగుందన్నమాట. Mustard yellow, dark mustard yellow. So pillow covers కూడా ఉన్నాయన్నమాట. టూ పిల్లో కవర్స్ కనిపిస్తుంది కదా. అందులో మీకు కొంచెం ఇట్లా లైట్ లెమన్ ఎల్లో కలర్ లాగా అట్లా కనిపిస్తుండొచ్చు మీకు, కాకపోతే మస్టర్డ్ ఎల్లో అనమాట, డార్క్ కలర్ ఉంది. సో ఇది ప్యూర్ కాటన్ అయితే కాదు, ప్యూర్ కాటన్ అయితే కాదు ఇది, ఇందులో సిల్క్ మిక్స్ అయి ఉంది. టూ పిల్లో కవర్స్ వచ్చినాయి. బెడ్షీట్ వచ్చేసి ఎలాస్టిక్ బాగానే ఉంది, ఎక్కువ అంత థిక్గా ఏం లేదు, కొంచెం థిన్ అనిపించింది నాకు. కనిపిస్తుందా? ఇది corner అన్నమాట, ఇది బెడ్ corner, ఇది corner వస్తుంది, ఇది ఇది corner. ఎక్కువ గట్టిగా లేదు ఎలాస్టిక్, తొందరగా పోతుంది ఎలాస్టిక్ అయితే. ఒకవేళ తీసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, తొందరగా పోతుంది అని నా ఫీలింగ్. కానీ బాగుంది, బాగుంది ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. కాకపోతే ప్యూర్ కాటన్ కాదు, ఇందులో సిల్క్ అయితే మిక్స్ అయ్యింది అనమాట. క్వాలిటీ అయితే బాగుంది, నాకు నచ్చింది. కానీ మా బెడ్కి అయితే రాదు. రిటర్న్ అన్న పెడతా, ఎవరైనా తీసుకుంటే వాళ్ళకైనా సేల్ చేసేస్తా. సో నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ ఆర్డర్ పెట్టిన. సో ఎప్పటి నుండో చూస్తున్నా, బాగుంది. సో ఈ మధ్య చాలా మంది తీసుకుంటున్నారు, సో క్వాలిటీ బాగుందేమో చూద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాను. సో అంటే నా కోసమే తీసుకున్నాను, రిటర్న్ అయితే పెట్టా, బాగాలేకపోతే పెడతా, లేకపోతే నేనే ఉంచుకుంటా. ఇది సెట్ వచ్చేసి టాప్ అండ్ బాటమ్ అనమాట. సో నాకు పిక్చర్లో ఎట్లయితే కనిపించిందో అట్లానే వచ్చింది, ఏం డిఫరెన్స్ లేదు. ఫ్యాబ్రిక్ మాత్రం పర్లేదు, బాగానే ఉంది. సో రేయాన్ అయితే కాదు, అక్కడ రేయాన్ అని చెప్పేసి అయితే మెన్షన్ చేసిరు. రేయాన్ అస్సలు కాదు, అంటే రేయాన్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే సిల్క్ ఎయిటీ పర్సెంట్ ఉంది. ఈజీగా క్లాత్ పట్టుకోగానే తెలిసిపోతుంది. సో అంటే నాకు క్లాత్ ఐడియా ఉంది. సో ఇంకొక డ్రెస్ తీసుకున్నాను, ఆల్రెడీ నా దగ్గర ఉంది, నేను చాలా వీడియోస్లో వేసుకున్నాను, నాకైతే భలే నచ్చింది. కానీ క్వాలిటీ లో క్వాలిటీ లాగా కనిపిస్తుంది, కానీ చాలా బాగుంది. ఇప్పటివరకు చినిగిపోవడము, ఇట్లా థ్రెడ్ బయటికి రావడం, అసలు అట్లాంటి ప్రాబ్లమే లేదు ఆ డ్రెస్తోని. అది కూడా బాగుంది, చూపిస్తాను నేను. సో ఇది వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది, ఇక్కడ కట్ వచ్చింది అనమాట చిన్నగా. సో ఇక్కడ చిన్నగా కట్ వర్క్ లేస్ లాగా వచ్చింది అనమాట, కనిపిస్తుందా? కట్ వర్క్ లేస్ లాగా. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్ హ్యాండ్స్. ఇక్కడ కూడా మనకి లేస్ అయితే ప్రొవైడ్ చేసిరు.
సో బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్ అనమాట. సో టాప్ అంతా ఇట్లానే వస్తుంది. కలర్ వచ్చేసి నావీ బ్లూ, అందులో కూడా నావీ బ్లూ అనే మెన్షన్ చేసినట్టున్నారు. బాగుంది. కాకపోతే ప్రింట్ ప్రింట్ కూడా ఏం పోదు. ఇది మనం ఎప్పుడైనా డ్రెస్ తీసుకునేటప్పుడు ఒకటి ఎట్లా చూసుకోవాలి ప్రింట్ పోతుందా లేదా అంటే, ఇక్కడ మనకి డ్రెస్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఇదంతా పైన కలర్. సో లోపల కూడా కనిపించాలి, కనిపిస్తే అది ప్రింట్ కాదు పోదు అని తీసుకోవచ్చు. ఇక్కడ కనిపించలేదు అనుకో, ఇది జస్ట్ ప్రింట్ కాబట్టి ఇక్కడ ముద్రిచ్చిరు, అది ప్రింట్ పోతుంది అని చెప్పేసి మనం తీసుకోకపోవడమే బెస్ట్. సో ఇదన్నమాట డ్రెస్ అయితే ఇట్లా చూసి తీసుకోవాలి. టాప్ అయితే బాగుంది. సో బాటమ్ వచ్చేసి నాకు అన్నిటికీ బా ఎలాస్టిక్ బాగుంది. సో బాటమ్ వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్ లాగా వచ్చింది, సిల్కే కాకపోతే పర్లేదు బాగుంది క్వాలిటీ, తీసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఏమో పడింది. ఓకే తీసుకోవచ్చు. ఇదే అనమాట ఆ డ్రెస్. సో ఆల్రెడీ నేను వేసుకున్నాను సేమ్ ఇదే డ్రెస్. సో ఆల్రెడీ ఇదైతే ఓపెన్ చేసేసినాము, ఎందుకంటే ఇది నాది కాదు, మా ఎదురుంగింటి అమ్మాయిది అనమాట. సో ఆల్రెడీ నా వీడియోస్లో చూసి ఈ డ్రెస్ క్వాలిటీ బాగుంది అని చెప్పేసి ఇది తీసుకుని నేను టూ ఇయర్స్ అవుతుంది. సో టూ ఇయర్స్ తర్వాత బాగుంది అక్క, ఏ ప్రాబ్లం లేకపోతే నేను తీసుకుంటాను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అన్నది అనమాట ఆ పిల్ల, ఇప్పుడు తీసుకుంది. సో ఇదన్నమాట డ్రెస్, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సిల్క్, సిల్క్ కూడా కాదు పాలిస్టర్ టైపే, పాలిస్టరే చెప్పాలి అంటే. సో నేను డ్రెస్ తీసుకుంది అయితే దుప్పట్టా కోసమే తీసుకున్నాను. సో నా దుప్పట్టా బాగా నచ్చిందంట. సో దుప్పటాస్ బయట టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్కి అమ్ముతున్నారు. అదే ప్రైస్లో ఈ డ్రెస్ అంతా వస్తుంది అనమాట. త్రీ హండ్రెడ్ చేంజ్, ఎక్కువ ఏం పడట్లేదు. సో దుప్పట్టా వచ్చేసి ఇట్లా వస్తుంది, ఇక్కడ టాజిల్స్ వస్తాయి, టాజిల్స్ కనిపిస్తున్నాయి కదా, టాజిల్స్ వస్తాయి. దుప్పట్టా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. నేను దుప్పట్టా కోసమే తీసుకున్నా. నేను తీసుకున్నప్పుడు ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఉండే. సేమ్ డ్రెస్ బ్లాక్ కలర్లో మా ఇంట్లోనే ఒకరికి తీసుకున్నాము. సో ఇప్పటివరకు వాళ్ళు కూడా వేసుకోలేదు, ఇంకా అది అట్లానే ఉంది. సో నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపిస్తాను నేను. సో నేను తీసుకుంది వచ్చేసి క్రీమిష్ అనమాట. కలర్ కాంబినేషన్, ఈ కలర్ ఎందుకు తీసుకున్నా నాకు నచ్చలేదు. ఇది ఎందుకు తీసుకున్నా అంటే కలర్ కాంబినేషన్ వచ్చేసి క్రీమ్ కలర్. నాకు ఈ కలర్ నచ్చలేదు, కానీ ఇది ఎందుకు తీసుకున్నా అంటే బ్లాక్ కలర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది, క్రీమ్ కలర్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది, అందుకే ఇది తీసుకున్నా. అది కూడా టూ ఇయర్స్ బ్యాక్ అనమాట. ఇప్పుడు వచ్చేసి త్రీ హండ్రెడ్ చేంజ్ అట్లా పడుతుంది. సో నేను తీసుకున్నప్పుడు నెక్ మాత్రం అసలు నెక్ అస్సలు పట్టదు, జస్ట్ ఇక్కడికే పట్టింది, నెక్ అస్సలు పట్టలేదు. నేను ఏం చేసిన అంటే నెక్ మొత్తం షేప్ ఇట్లా గీసుకొని కట్ చేసి దాన్ని స్టిచ్ చేసి అప్పుడు వేసుకున్నా నేను. కానీ అమ్మాయిలు అట్లా ఏం రాలేదు, నెక్ పర్ఫెక్టే వచ్చింది, జస్ట్ ఇక్కడ వరకు వస్తుంది. ఓకే, నెక్ అయితే ఫ్రంట్ ఇట్లా ఇచ్చిర్రు. సో మొత్తం ప్లెయిన్ ఉంటుంది డ్రెస్. హ్యాండ్స్కి కూడా ఇక్కడ ఇట్లా ఇచ్చిర్రు అనమాట. సో డ్రెస్ అంతా ప్లెయిన్.
డ్రెస్ అంతా ప్లెయిన్ బాగుంది. సో బాటమ్ వచ్చేసి ఎలాస్టిక్ బాగుంది. నేను టూ ఇయర్స్ అయి తీసుకుని ఎలాస్టిక్ ఏం కూడా చిక్కు చెదలేదు, బాగుంది. సో చాలా మంది ఈ క్వాలిటీని చూసి ఈ క్వాలిటీ అని చెప్పేసి చాలా మంది రిటర్న్ పెడుతున్నారు నాకు తెలిసి, నేను అనుకుంటున్నాను. కానీ రిటర్న్ అస్సలు పెట్టకండి. పాలిస్టరే కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. టూ ఇయర్స్ నుండి వేసుకుంటున్నా డ్రెస్, చాలా బాగుంది. బాటమ్కి ఎలాస్టిక్ వచ్చింది, చాలా బాగుంది. సో ఇది మొత్తం ప్లాజా అనమాట, ప్లాజా ప్యాంట్. కింద వచ్చేసి మనకి హ్యాండ్స్కి ఏదైతే పట్టీలాగా ఇచ్చిరో అదే ఇచ్చిర్రు అనమాట. సో డ్రెస్ అయితే చాలా బాగుంది. కింద కోడ్ మెన్షన్ చేస్తాను, ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. సో meeshoలో నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అన్నీ మీకు చూపించేసినాను. సో వీటి రివ్యూస్ కూడా అన్నీ ఇచ్చేసిన అనమాట. ప్రైజెస్ అంతా గుర్తు లేవు నాకు. So prices and rating, codes, అన్ని కలర్స్ అండ్ సైజెస్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి నేను ప్రతి ఒక్క వీడియోలో మెన్షన్ చేస్తాను. ఈ వీడియోలో కూడా ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. ఎవరికైనా ఏదైనా నచ్చితే కింద డిస్క్రిప్షన్లో కోడ్స్ ఇస్తాను. అండ్ వీడియో ఎండింగ్లో రేటింగ్, ప్రైజ్, కలర్స్, సైజెస్ అన్నీ మెన్షన్ చేస్తాను. ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. ఇలాంటి meesho జెన్యున్ రివ్యూస్ కోసం, టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.